ప్రభురాత్రి భోజన సంస్కారంలో పాల్గొనుట ఆచారము, క్రమము కాదు, లోతైన ఆత్మీయ అనుభవము అని మనము గుర్తించాలి. యేసు ప్రభు వారి ఆజ్ఞ అనే విషయాన్ని గుర్తించాలి. ఈ ఆజ్ఞ ప్రకారము ప్రభు బల్లలో పాల్గొనే మనము యోగ్యమైన రీతిలో పాల్గొనాలి. విన్న వాక్యము ప్రకారము సరిచేసుకొని పాల్గొనాలి. లోపాలను సరిచేసుకోవాలి, క్షమాపణ వేడుకోవాలి. అంత మాత్రమే కాదు, ఒక తీర్మానంలోనికి వచ్చిన తరువాత పాల్గొనాలి. సామెతలు ఇరవై ఎనిమిది పదమూడు, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. బల్లలో పాల్గొను మనము పాపములను ఒప్పుకొని ఒక తీర్మానములోనికి వచ్చిన తర్వాత పాల్గొనాలి. ఆ తీర్మానం ఏమనగా, ఇక వాక్య ప్రకారము నేను విన్న పాపమును చేయను, ఇక ఈ తప్పును చేయను, ఇక ఈ నిర్లక్ష్యము వహించను, ఇక ఈ విషయంలో పాటిస్తాను, ఈ రోజు నుండి దేవుడు మాట్లాడినవి చేస్తాను, దేవుడు వద్దని చెప్పినవి ఇక చేయను, ఈ రోజు నుండి నా వేష భాషలను మార్చుకుంటాను, నా ప్రవర్తనను మార్చుకుంటాను, ఈ రోజు నుండి యథార్థంగా ఉంటాను, ఈ రోజు నుండి అబద్ధమును ఇక ఆడను. ఇలాంటి తీర్మానాలు చేసుకున్న తరువాత ప్రభువు బల్లలో చేయి వేయవలసి ఉంటుంది. సహజంగా మనము పాపమునకు పశ్చాత్తాపపడి క్షమాపణ కోరుకోవడం వరకు జరుగుతూ ఉంటుంది. అయితే భవిష్యత్తులో చేయకూడనివి చేయనని, చేయవలసినవి చేయకుండా మానను అనే తీర్మానము లేకుండా బల్లలో పాల్గొనుట జరుగుతూ ఉంటుంది. తీర్మానంలోనికి రాకుండా చేసిన తప్పు విడిచిపెట్టకపోతే కనికరము ఉండదని గుర్తించాలి. ఒకవేళ ఏ విధమైన పశ్చాత్తాపము, క్షమాపణ, తీర్మానము లేకుండా పాలు పంచుకుంటున్నామంటే ఆచారము చేస్తూ ఉన్నామనే విషయాన్ని గుర్తించాలి. అందువల్ల ప్రయోజనము ఉండదనే విషయాన్ని కూడా గుర్తించాలి. బల్లలో పాల్గొనే మనము ఈ విధమైన తీర్మానాలతో బల్లలో ఇప్పటి వరకు పాల్గొని ఉన్నట్లయితే మన జీవితము ప్రస్తుతముతో పోల్చుకుంటే ఎన్నో రెట్లు దైవికమైన మార్పు వచ్చి ఉండేది అనే విషయాన్ని కూడా మనము గుర్తించాలి, గుర్తించగలము కూడా. God bless you. Thank you.